ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు కూరగాయలతో కళాకృతులు. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో ప్రథమ్ ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ నేలపై వృత్తాకారంలో కూర్చోవాలి. ఒక బెలూన్ తీసుకొని మధ్యలో కొన్ని కాగితపు గ్లాసులను తలకిందులుగా ఉంచండి. ఇప్పుడు ప్రతి తల్లి బెలూన్ గాల్లోకి ఎగరవేసి అది నేలకు రాకముందే గ్లాసులు నిటారుగా ఉంచాలి. బెలూన్ నేలపై పడకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు ఎగరవేయాలి. ఎవరి దగ్గర అయితే బెలూన్ కింద పడుతుందో ఆ తల్లి బయటకు వెళ్తారు. ఏ తల్లి అయితే ఎక్కువ గ్లాసులను నిటారుగా ఉంచుతుందో వారు విజేత అవుతారు. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. నేటి డిజిటల్ యుగంలో మన వ్యక్తిగత సమాచారాన్ని దుర్వినియోగం చేసి మోసపోయే ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఎలా? రండి, ఈ వీడియోని మీరు చూసేయండి.
పాస్వర్డ్ అనేది సీక్రెట్ కాంబినేషన్తో కూడిన ఒక రకమైన వ్యక్తిగత సమాచారం. ఇది ఏదైనా యాక్సెస్ చేయడానికి ఉపయోగించబడుతుంది. మనం దానిని ఎప్పుడూ ఎవరితోనూ, సన్నిహిత కుటుంబ సభ్యులతో కూడా చెప్పకూడదు. పాస్వర్డ్లు వివిధ రూపాల్లో ఉండవచ్చు. ఉదాహరణకి phone password, bank PIN, O T P, one time password మరియు online banking, U P I, unified payments interface PIN. మీ పాస్వర్డ్ను ఎలా భద్రపరచాలో మరియు దానిని ఎలా పటిష్టం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. పటిష్టమైన పాస్వర్డ్లు మీరు గుర్తుంచుకోవడానికి సులభంగా మరియు మరొకరు ఊహించుకోవడానికి కష్టతరంగా ఉండే ఒక వాక్యం పైన ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఎవరూ పుట్టినరోజు, పేరు, ఫోన్ నంబర్ వంటి వ్యక్తిగత సమాచారాన్ని వారి పాస్వర్డ్గా ఉపయోగించకూడదు. ఎందుకంటే స్కామర్ వాటిని సులభంగా ఊహించవచ్చు. తల్లిదండ్రులు లేదా సంరక్షకులకి తప్ప ఇంకెవరికీ పాస్వర్డ్ను చెప్పకూడదు.
మీ రహస్యాలను పటిష్టమైన పాస్వర్డ్తో రక్షించుకోవడానికి ఈ చిట్కాలను గుర్తుంచుకోండి. కనీసం ఎనిమిది అక్షరాలను ఉపయోగించండి. లెటర్స్, క్యాపిటల్ లెటర్స్ మరియు స్మాల్ లెటర్స్, నంబర్స్ మరియు సింబల్స్ కాంబినేషన్ను ఉపయోగించండి. మీ ప్రతి ముఖ్యమైన ఖాతాకు వేరువేరు పాస్వర్డ్స్ని ఉపయోగించండి. మీ పాస్వర్డ్లను గుర్తుండిపోయేలా పెట్టుకోండి. తద్వారా మీరు వాటిని రాయాల్సిన అవసరం లేదు. ఇలా వ్రాయడం ప్రమాదకరం. మీ పాస్వర్డ్ని మీ తల్లి, తండ్రి లేదా మీ గార్డియన్కి కాకుండా వేరే ఎవరికైనా తెలిసిపోయిందని మీకు అనిపిస్తే దానిని వెంటనే మార్చేయండి. మీ డివైస్కు ఎల్లప్పుడూ పటిష్టమైన స్క్రీన్ లాక్ను ఉపయోగించండి. మీ సీక్రెట్లను రక్షించుకోండి. ఇంటర్నెట్ ఆసమ్గా.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. ఇంట్లో సరదా ఆటలు. క్రమం ఒకటి, కుటుంబం సంబంధాలను గుర్తించండి మరియు సభ్యులను అనుకరించండి. మరియు క్రమం రెండు, పాత కుటుంబ ఫోటోలను పిల్లలకు చూపించండి. సభ్యుల పేర్లు, సంబంధం, ఇష్టమైన జ్ఞాపకాలను చర్చించండి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.